కమ్మా ఉన్నానంట.
The word of yoga.
ఎంత బాగుంది. హాయ్ అండి, చాలా రోజుల తర్వాత మేము బయటికి అయితే వెళ్ళాము. సో కార్ తీసుకున్నప్పటి నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ మా వారు చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఆయన బిజీ షెడ్యూల్కి మాకు అస్సలు సెట్ అవ్వలేదు టైము. సో సండేనే దొరుకుతుంది, ఇంకా సండే రోజు కూడా పాపం రెస్ట్ తీసుకుంటారు కదా అని మేము అనుకున్నాము. కానీ మా వారు ఎక్కడికి వెళ్దామని అడిగితే సరే టెంపుల్కి వెళ్దామంటే చాలా ఫేమస్ కర్ణాటకలో ఘాటి సుబ్రహ్మణ్య స్వామి temple అని చాలా ఫేమస్, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎవరికైనా నాగదోషం ఉంది అంటారు కదా జాతకంలో, అలాంటి వాళ్ళకి ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తారంట. ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తే దోషాలు పోతాయి అని, అంటే నాగదోషం ఎవరికైతే ఉంటుందో అది నాగప్రతిష్ఠ చేస్తే ఆ దోషం వెళ్ళిపోతుంది అని ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తారు. చాలామంది నాగప్రతిష్ఠ చేస్తారంట అట్లా దోషం ఉన్న వాళ్ళు. అలా అంటే ఆ దోషం ఉండడం వల్ల పెళ్ళి కాకపోవడం కానీ ఇంకా అంటే ఫ్యామిలీలో సమస్యలు లైక్ అట్లాంటివి ఉంటాయని ఖచ్చితంగా నాగప్రతిష్ఠ చేస్తే అలాంటివి ఏం జరగవు, పెళ్ళైన తర్వాత కూడా హ్యాపీగా ఉంటారు అని అట్లా నాగప్రతిష్ఠ చేస్తారు. సో మేము ఘాటి సుబ్రహ్మణ్య స్వామి తర్వాత నెక్స్ట్ వెళ్తుంటే ఇక్కడ నంది హిల్స్ నియర్ అనమాట. ఇక్కడ ఒక temple ఉంది, చాలా ఓల్డ్ temple అంట. దీనికి కూడా చాలా స్టోరీయే ఉంది. ఈ temple చూసుకొని దర్శనం చేసుకొని ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అవుతున్న వేలో ఇంకొక ఓల్డ్, చాలా ఓల్డ్ temple. నిజంగా ఇలా టెంపుల్స్కి వెళ్తుంటే ఆ ఫీలింగే వేరు, ఆ వైబే వేరు. చాలా మందికి టెంపుల్స్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఎంతమందికి నాలాగా టెంపుల్స్కి వెళ్ళడం ఇష్టమో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే నన్ను నాకు తెలిసిన వాళ్ళు నన్ను అన్నారనమాట, ఏంటి ఎప్పుడు ముసల్దాన్లాగా చాదస్తంగా టెంపుల్కి వెళ్దాం టెంపుల్కి వెళ్దాం అంటావు, ఎక్కడికైనా వెళ్దాము అంటే ఫస్ట్ ఏమన్నా టెంపుల్స్ ఉన్నాయేమో అని చూసుకొని టెంపుల్స్కి వెళ్దాము అని అంటాను. సో వాళ్ళందరూ ఏంటి ముసల్దాన్లాగా టెంపుల్స్కి వెళ్దాం టెంపుల్స్కి వెళ్దాం అంటావు అంటే ఏంటి ఎంట్రీ ఏమన్నా ఎంట్రీ బోర్డు పెడతారా, ఈ పలానా ఏజ్ వాళ్ళే గుళ్ళోకి రావాలి మిగతా ఏజ్ వాళ్ళు రాకూడదని ఏమి ఎంట్రీ బోర్డు పెట్టరు కదా. నాకు అలాంటి నాకు టెంపుల్స్కి వెళ్ళడం అనేది ఇష్టము. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా, కొంతమందికి సినిమాకి వెళ్ళడం ఇష్టము, నాకు టెంపుల్స్కి వెళ్ళడం ఇష్టము. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగుంటుంది. ఇంకా టైం ఉంది కదా అని మేము ఈషాకి వచ్చాము. ఈషాకి ఘాటి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నుంచి ఈషాకి one and half hour journey. మా ఇంటి దగ్గర నుంచి ఘాటీకి వన్ అండ్ హాఫ్ అవర్, అక్క మళ్ళీ ఘాటీ నుంచి ఈషాకి వన్ అండ్ హాఫ్ అవర్. నిజంగా మా హస్బెండ్ ఓపికకు మెచ్చుకోవచ్చు. ఇంకా దొరికింది టైం కదా అని చెప్పేసి సరేలే మళ్ళీ మళ్ళీ దొరకదు కదా అని చెప్పేసి ఈషా కూడా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఎట్లాగో ఈవినింగే బాగుంటుంది, సో లేజర్ షో వేస్తారు కాబట్టి అందుకని ఇంకా టైం ఉంది కదా అని ఈషాకి వచ్చాము. ఇంకోటి ఏంటంటే మేము ఈషాకి వచ్చాము, ఒక ట్విస్ట్ జరిగింది ఇక్కడ. ఈ వీడియో ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ ఇంకోటి, ఈషాకి ఇంత ఇది మామూలుగా కోయంబత్తూరులో కూడా ఉంది కాబట్టి మేము కోయంబత్తూరులో వెళ్దాం, కోయంబత్తూరుకి వెళ్దాం అనుకున్నాము. మేము ఊటీ వరకు వెళ్ళాం కానీ కోయంబత్తూరు వెళ్ళలేకపోయాము. ఎందుకంటే మా మేము ఊటీకి వెళ్ళే ప్రాసెస్లో చిన్న చిన్న టెంపుల్స్ని కూడా కవర్ చేసాము. ఆ టెంపుల్స్ని కవర్ చేసే ప్రాసెస్లో మాకు టైం ఎక్కువ పట్టిందనమాట. ఇంకా మేము అనుకున్న దానికంటే ఎక్కువ డేస్ అయిపోతుందని మేము రిటర్న్ అయ్యామన్నమాట. అప్పుడు మేము కోయంబత్తూరులో మిస్ అయ్యాము. అంత దూరం వెళ్ళాము, కోయంబత్తూరులో కోయంబత్తూరులో చూడలేకపోయామని ఒక ఇది ఉండింది. సో కానీ ఇంకా ఇక్కడ రాసి పెట్టింది కాబట్టి బెంగళూరులో చూసాము. ఇంకోటి ఏంటంటే మేము నేను సెకండ్ టైం రావడము, అప్పుడు వచ్చినప్పుడు అయితే ఇవన్నీ ఏమి అంటే త్రిశూలం కానీ నందిని కానీ ఏమీ లేదు. ఓన్లీ శివ స్టాచ్యూ మాత్రం ఒకటే ఉంది, మిగతాదంతా ఏమీ లేదు. అప్పుడు మేము వచ్చినప్పుడు కూడా ఫుడ్ స్టాల్స్ అవి ఏం లేవన్నమాట. ఇప్పుడు మాత్రం ఫుడ్ స్టాల్స్ వేశారు, చిన్న చిన్న స్టాల్స్ వేశారు, చాలా బాగా డెవలప్ చేశారు. నా నిజంగా బాగుంది. అంటే మేము వచ్చిన దాంతో కంపేర్ చేసి ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. ఇక్కడ శివ స్టాచ్యూ చూపిస్తుంటే వెనకాల మొత్తం మబ్బులన్నీ పట్టేశాయి అనమాట. అంటే కలర్ చేంజ్ అయింది, వర్షం వచ్చేలాగా ఉండింది. కానీ నిజంగా డే టైంలో కంటే నైట్ టైంలో చూస్తేనే చాలా బాగుంటుంది. చుట్టూత కొండలు, మధ్యలో శివ స్టాచ్యూ, నిజంగా వేరే లెవెల్ అనమాట. క్లైమేట్ చూస్తే వర్షం పడేలా ఉంది. మాకైతే ఒక టెన్షన్ ఉంది, వర్షం పడితే ఎలా మా పరిస్థితి అని. ఎందుకంటే అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట. అంటే నైట్ అయ్యే కొద్దీ జనాలు వస్తానే ఉన్నారు కంటిన్యూస్గా. సో మేము పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, సరే ఏమన్నా తిందామని చెప్పి ఇది ఏంటి ఉప్మాలో చట్నీ వేసి తీసుకొచ్చారు. నైట్ అయ్యే కొద్దీ జనాలు వచ్చేస్తూ ఉన్నారు. సో మేము ఏం చేసామంటే క్లైమేట్ చూస్తేనేమో వర్షం పడేలా ఉంది, మళ్ళీ ఒకవేళ కార్ తీసామంటే ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉంటుందన్నమాట. అంత ఎక్కువ జనాలతో కార్ తీయడానికి ఇబ్బంది అవుతుంది అని కూర్చుంటున్నాం, నిల్చుంటున్నాం, కూర్చుంటూ వర్షం పడుతుంది పడుతుంది పడుతుందని ఇంకా సరే సరే వెళ్ళిపోదాంలే అనే లోపు వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వర్షం పడుతుంది. అసలు ఇంకా మేము ఆ లేజర్ షో చూడలేకపోయాము.
మొత్తం తడిసిపోతుంది కదా. ఈడ దాక్కునే కూడా ప్లేస్ లేదు. ఇంకా
వాళ్ళ లైట్లు అదే అసలు పడలేదే.
ఈడ ఏమి లేదు వర్షం. కార్లో కమాన్ అని అంటారు.
మేము ఈషా నుంచి స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ముందుకెళ్తే అసలు వర్షం ఏం లేదు. కాకపోతే హైవే ఎక్కిన తర్వాత ఫుల్ వర్షం అనమాట. ఆ వర్షానికి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మామూలుగా వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళాల్సింది టూ అండ్ హాఫ్ అవర్స్ పైనే పట్టింది. అసలు ట్రాఫిక్లోనే థర్టీ ఫార్టీ మినిట్స్ పైనే ఉన్నాము. ఇంకా మా వారు మాతో పాటు తిరిగి ఈ వర్షంలో డ్రైవింగ్ చేయాలంటే నిజంగా మా వారి ఓపికకు మెచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందంటే ఇట్లా వర్షం నీళ్ళంతా ఇట్లా నిలిచిపోవడం వల్ల ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట. ఒక పక్క మొత్తం వర్షం నీళ్ళతోనే ఉండింది. సో ఇదే అండి ఈరోజు ఈషా ఫౌండేషన్ మేము వెళ్ళిన టెంపుల్స్ వీడియో.